ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో విధులు నిర్వహిస్తున్న వంటి డాక్టర్లు, నర్సులు సమయపాలన విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు చేపడతామని సూపరింటెండెంట్ డాక్టర్ చింతా ప్రభాకర్ రెడ్డి అన్నారు. కర్నూలు ఉమ్మడి జిల్లాల నుండి కాక తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి వివిధ అనారోగ్య సమస్యలతో కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు తరలి వస్తుంటారు. అందుకు అనుగుణంగా ఆసుపత్రి వార్డులలో అపరిశుభ్రంగా ఉంచకుండా శుభ్రత పాటిస్తూ వాటిని శుభ్రంగా ఉంచుకోవాలని, అంతేకాకుండా ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా సంబంధించిన చికిత్సకు వైద్యం అందించాలని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల అలసత్వం వహించిన డాక్టర్లపైన, నర్సులపైన కఠినంగా వ్యవహరించడం జరుగుతుందన్నారు.
వైద్యశాల కర్నూలులో మనం ఈ పారిశుద్ధ్యం కానీ ఏమన్నా సౌకర్యాలు కావాల్సిన విషయం మనకు దృష్టికి రావాలి అంటే మనము రౌండ్స్ వేయడం కంపల్సరీ. ఇందులో భాగంగా ప్రతి గురువారం రోజు గ్రాండ్ రౌండ్స్ అనేది నేను ఒక నెల నుంచి ప్రవేశపెట్టాను. ఇప్పుడు నాలుగు వారాల నుంచి తిరుగుతున్నాను. అలాగే కాకుండా మిగతా రోజుల్లో ఎప్పుడంటే అప్పుడు స్పాట్గా తెలియకుండా ఆ వార్డ్స్లోకి వెళ్ళి ఏం చేస్తున్నారు అని నేను చెక్ చేస్తున్నాను. సో ఇలా చెక్ చేయడం వల్ల నాకు కొన్ని విషయాలు గుర్తుకొచ్చినప్పుడు, అక్కడ తెలిసినప్పుడు చిన్న చిన్న సమస్యలు మామూలుగా అయితే దీన్ని మెయింటెనెన్స్కు ఏపీఎంఎస్ఐడిసి వాళ్ళ ద్వారా చేయాలి. కానీ ఇప్పుడు పేషెంట్స్కు ఇబ్బంది కలుగుతుంటే మనం చూస్తూ ఊరుకుండలేం కదా. కాబట్టి హెచ్డిఎస్ ఫండ్స్లో ఏమన్నా కానీ డొనేషన్స్ ఇచ్చిన దానిలో కూడా కొన్ని చిన్న చిన్న వర్క్స్లు మొన్న నా దృష్టికి కొందరు బా.